హైదరాబాద్ అక్రమ నిర్మాణాలపై హైడ్రా యాక్షన్ మొదలైపోయింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ సైరన్ మనం వింటున్నాం. మాదాపూర్ లో అక్రమ నిర్మాణాల్ని హైడ్రా కూల్చేస్తోంది. కావూరి హిల్స్ పార్క్ స్థలంలో ఆక్రమణల్ని తొలగిస్తున్నారు. హైడ్రా కూల్చివేతల్ని తప్పుపడుతున్నారు స్థానికులు. మాదాపూర్ మెయిన్ రోడ్ పక్కనే రెండు వేల రెండు వందల గజాల పార్క్ స్థలం ఉంది. ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నట్లుగా హైడ్రా చెబుతోంది. కవరేజ్ కోసం వెళ్లిన మీడియాపై పోలీసులు ఆంక్షలు పెట్టారు.
మాకు కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు ఫస్ట్ లీజ్కి ఇచ్చారు. దాని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేసి మాది అని అన్నారు. మా ప్లే గ్రౌండ్కే మేము జిహెచ్ఎంసీ దగ్గర బుకింగ్ అమౌంట్ కట్టి మేము లీజుకి తీసుకున్నాము. అండ్ మా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ఏం చేశారంటే అసోసియేషన్ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు మరి ఏం పొల్యూట్ అయ్యారో తెలియదండి. ఇది ఇది పార్క్ అంటూ కొత్త క్రియేట్ చేస్తారు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్లే ఏరియానే ఉంది, టెన్నిస్ కోర్టే రన్ అవుతుంది. లాస్ట్ మేము కోర్టు నుంచి కూడా కోర్టులో కేసేసి స్టే తీసుకొచ్చాము. కోర్టు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఏంటంటే వాంటెడ్లీ ఇప్పుడు హైదరాబాద్ దగ్గరికి వెళ్ళేసి ఇది పార్క్ కబ్జా చేశారు అని చెప్పేసి వీళ్ళు క్రియేట్ చేసి కావాలని చెప్పేసి డెమాలిషన్ చేస్తున్నాను సార్.
హైడ్రా అంటే ఏందండి? ఎఫ్డిఎల్లో ఉన్న ప్లేసెస్ ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటి వరకు కూల్చడానికి హైడ్రాకి నాకు తెలిసి ఇచ్చారు, నాకు తెలిసి నాకు తెలిసినంత వరకు. కానీ ఈ ప్లేస్ అంటూ ఇది అసలు ఎఫ్డిఎల్లో లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇది హైడ్రా వాళ్ళు ముట్టుకోవడానికే లేదు.
వర్షం వచ్చి అంత నీళ్ళు ఇదైంది కదా.
మాదాపూర్ లో అక్రమ నిర్మాణాల్ని కూల్చేస్తోంది హైడ్రా. కావూరి హిల్స్ పార్క్ స్థలంలో ఆక్రమణల్ని తొలగిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. హైడ్రా కూల్చివేతల్ని స్థానికులు తప్పుపడుతున్నారు. మాదాపూర్ మెయిన్ రోడ్ పక్కనే రెండు వేల రెండు వందల గజాల పార్క్ స్థలం ఉంది. అయితే ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నట్లుగా హైడ్రా చెబుతోంది. కవరేజ్ కోసం వెళ్లిన మీడియాపై కూడా పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు. అయితే స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి. పూర్తి సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్,
ఎస్, ప్రస్తుతం నేను మాదాపూరు కావూరి హిల్స్ పార్క్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు ఒకసారి పార్క్ లో మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి జిమ్ రూమ్లు, షెడ్ మొత్తం కూడా హైడ్రా సిబ్బంది వచ్చేసి మొత్తం ఆకస్మికంగా వచ్చేసి ఈ మొత్తం కూడా ఈ పార్క్ స్థలంలో ఉన్నటువంటి జిమ్ రూము, షెడ్లను మొత్తం కూడా హైడ్రా కూల్చేసింది. అయితే ఇవి మొత్తం కూడా కూల్చివేయడం సబబు కాదంటున్నారు ఇక్కడ స్థానికంగా లీజు తీసుకున్న సంబంధించి.
హలో సార్, ఇది మాకు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ప్లే గ్రౌండ్ అని చెప్పేసి మేము జిహెచ్ఎంసీ వాళ్ళకి బుకింగ్ చేసుకున్న రెంట్ పేపర్స్ అండి ఇవి. మేము వాళ్ళకి ఎవ్రీ మంత్ మేము వెళ్ళి అమౌంట్ కట్టి మేము లీజుకి తీసుకున్నాయి. ఇది జిహెచ్ఎంసీ కార్పొరేషన్ నుంచి మాకు ఇచ్చిన రిసిప్ట్స్. అండ్ పార్క్ అని చెప్పేసి అంటున్నారు. పార్క్ అయితే మరి కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు మాకు రెంట్స్కి రిసిప్ట్స్ మేము ప్రూఫ్గా చూపిస్తున్నాను. రెంట్కి ఎలా ఇచ్చారు సార్ ఇది పార్క్ అన్నప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి it's a play ground, twenty five years నుంచి it's a play ground. And దాని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మాకు ఇదిగోండి జిహెచ్ఎంసీకి మేము కట్టిన రిసిప్ట్స్.
జిహెచ్ఎంసీకి మేము కట్టిన రిసిప్ట్స్. ఆల్ ఆఫ్ సడన్ ఇది పార్క్ ఎలా క్రియేట్ చేస్తున్నారు సార్? ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది రావాల్సిన ప్లే గ్రౌండ్ ఉన్న play ground all of sudden park ఎలా అవుతుంది? అలాంటప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళకి కానీ అసోసియేషన్ వాళ్ళకి కానీ లీజ్కి ఇచ్చే రైట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎలా లీజ్కి ఇస్తారు మరి?
ఇది ఇక్కడ వీళ్ళు దీనికి సంబంధించిన లీజుదారుల వర్షన్. అయితే దీనికి సంబంధించి హైకోర్టు ద్వారా పోరాటం చేసిన వ్యక్తులు ఇక్కడ ఈ వైపు ఉన్నారు. కావూరికి సంబంధించిన మనవడు కావూరి రవికిరణ్ ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే భారీగా పోలీస్ ఫోర్స్ మోహరించింది. ఎక్కడికక్కడ మీడియాను గతం కొద్ది ఒక గంట క్రితం మీడియాను ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా ప్రయత్నం జరిగింది. అయితే దీనికి సంబంధించి కావూరి హిల్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు, ఒకసారి కావూరి హిల్స్కి సంబంధించినటువంటి మనవడు, మీ పేరు?
రవికుమార్ అండి, కావూరి రవికుమార్.
రవికుమార్ గారు. మీరు కోర్టుకు వెళ్ళారు కదా, కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు డైరెక్షన్ పట్ల హైడ్రా కూల్ చేసింది, దీని పట్ల మీరేమంటారు?
మేము చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నామండి. హైకోర్టు మీద మాకు చాలా, సిస్టమ్ మీద మాకు చాలా నమ్మకం ఉంది కాబట్టి మేము సిస్టమ్ మీదే వెళ్ళాము. ఇది ఈ రోజు ఒక్కరోజు పోరాటం కాదు, ఇది ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము దీన్ని వెకేట్ చేయించడానికి పో పోరాడుతున్నాము. ఫైనల్గా హైడ్రా పేరు మీద ఇది వెకేట్ అవటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఇప్పుడు హైడ్రా మొత్తం కూడా కుప్పకూల్ చేసింది. అయితే ఇక్కడ ఈ పార్క్ స్థలంలో ఎలాంటి యాక్టివిటీస్ జరిగేవి, దాని పట్ల మీరు మీరు లీజు డబ్బులు కానీ మీరు తీసుకున్నారని రిసిప్ట్స్ చూపిస్తున్నారు.
మేము ఎటువంటి రీజు మా మేము ఇవ్వలేదండి, ఎవరికి ఇవ్వలేదు. మాకు ఎటువంటి ఇది లేదు. మా అకౌంట్లో మీకు కావాలంటే మేము ప్రొడ్యూస్ చేయగలం. మాకు ఎటువంటి అమౌంట్ లేదు. వాళ్ళు ఫేబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఏదైనా సృష్టించి చేసుకుంటే ఇట్లా ఇక్కడ ఎలాంటి యాక్టివిటీ, ఇది అంతకుముందు డీజే యాక్టివిటీ జరిగేది, జిమ్ అని పెట్టారు.
ఇక్కడ ఎలాంటి
Twenty night time two three hours వరకు, two three ఓ clock వరకు ఇదంతా
okay okay ఓకే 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 ఇది అయితే ఈ మొత్తం ఈ పార్క్ స్థలం highest costly zone Madhapur main రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ పార్క్ స్థలంలో మొత్తం కూడా లీజ్ పేరుతో తీసుకొని ఇక్కడ డీజే సౌండ్లు, ఆ తర్వాత ప్రైవేట్ కార్యక్రమాలు నిర్వహిస్తూ అర్ధరాత్రి రెండు వరకు కూడా స్థానికులకు డిస్టర్బెన్స్ చేస్తూ వీళ్ళు కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తున్నారు. స్పోర్ట్స్ యాక్టివిటీస్ కింద స్థానికులకు మానసిక ఉల్లాసానికి కానీ శారీరక దృఢత్వానికి కావాల్సిన స్పోర్ట్స్ యాక్టివిటీస్ లేకుండా వాళ్ళ సొంత కార్యకలాపాల కోసం వ్యాపార కార్యకలాపాలుగా మార్చేసినారు పార్కు. ఈ నేపథ్యంలోనే హైకోర్టు ఆదేశాలతో హైడ్రా కూల్చివేసడం పట్ల సంతృప్తికరంగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు స్థానికులు, కావూరి కాలనీ అసోసియేషన్ వాళ్ళు.
క్షుద్ర పూజలు కూడా చేస్తున్నారు.